హలో ఎవ్రీవన్, ప్రస్తుతం స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello.
అయితే ఇప్పుడు షర్మిల గారు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది పులివెందులో అన్నట్టు కొంచెం మాట్లాడారు సార్. అసలు దీని గురించి విశ్లేషణ ఏంటి?
ఎందుకు ఆవిడ రెస్పాండ్ కావాల్సి వచ్చింది అని అంటే, పులివెందులో జరిగినటువంటి ఎన్నిక, దాంట్లో ఏదో ఓట్లు దొంగ ఓట్లు ఏం చేసుకున్నారు, రిగ్గింగ్ చేశారు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీం.
ఎస్
అంతవరకు ఓకే. ఇంత జరుగుతున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ కాముగా ఉంది, Congress party అసలు సైలెంట్గా ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు.
yes
దాని మీద షర్మిల గారు సీరియస్గా రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయ్యి ఆయన ఏమన్నారు, ఆమె ఏమన్నారు ఆయన్ని, మీరు హాట్ లైన్లో బీజేపీ వాళ్ళకి టచ్లో ఉన్నారు, నరేంద్ర మోడీ గారికి అమిత్ షా గారికి మీరు హాట్ లైన్లో టచ్లో ఉండి ఓటు చోరీ అని చెప్పి మీరు ఎలా అంటారు?
yes
మీరు స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు మీరు ఏం చేశారు?
yes
ఇంతకన్నా దారుణం చేశారు కదా మీరు. మీరు స్థానిక సంస్థల ఎన్నికల్లో నామినేషన్ వేయటానికి ఎవరిని రానివ్వలేదు, ఓటర్స్ని ఎవరిని రానివ్వలేదు, బస్సులు తీసుకొచ్చి తమిళనాడు నుంచి మీరు ఓట్లు వేయించారు. ఇవన్నీ షర్మిల గారు మాట్లాడారు.
yes
మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు హాట్ లైన్లో rahul gandhi తో టచ్లో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు హాట్ లైన్లో నరేంద్ర మోడీ గారి కన్నా అమిత్ షా గారికి టచ్లో ఉన్నారు. ఇప్పుడున్నట్టు ప్రభుత్వం విపక్షం రెండు ఢిల్లీ పెద్దలతోటి మిలాఖత్ అయ్యారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నికార్సైన పార్టీ, ఓట్ చోరీ మీద దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తున్నాము.
ఓకే
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓట్లను చోరీ చేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గెలిచారు అని చెప్పి ఆవిడ కామెంట్ చేశారు.
yes
కామెంట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మీ మీది ఒక పార్టీ, మీ పార్టీకి ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తనదైనటువంటి శైలిలో జగన్మోహన్ రెడ్డి గారిని మీడియా ముఖంగా మాట్లాడారు Sharmila గారు, సొంత అన్నని.
yes yes
మీ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో తెలుసా అని చెప్పి గుర్తు చేశారు గతంని. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారం ఇస్తే ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అని చెప్పి అడిగారు. ప్రత్యేక హోదా ఎందుకు తీసుకురాలేదు? జగన్మోహన్ రెడ్డి గారు దత్తపుత్రుడు నరేంద్ర మోడీ గారికి, ఇష్టపుత్రుడు అమిత్ షా గారికి. అందువల్ల ప్రత్యేక హోదా తీసుకురాకపోయినా ఈయన వాళ్ళకి ఏం కావాలో అది చేసి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళని రాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ చే ఓట్లు అడగలేదు, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ అడగలేదు, వ్యవసాయ చట్టాలకు ఓటు ఏమని చెప్పి అడగలేదు.
yes
మీరు ఎందుకు వేశారు ఓటు? ఢిల్లీలో ఎన్డీఏ ప్రభుత్వానికి ఎందుకు వేశారు? మీరు ఏం చెప్పారు ఆ రోజు రాష్ట్రంలో? ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పి అన్నారు.
yes
మరి ఎందుకు తీసుకురాలేకపోయారు మీరు? ప్రత్యేక హోదా మెడలు వంచి తీసుకొస్తానని చెప్పి చెప్పారు కదా, మెడలు వంచకపోగా ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని షర్మిల గారు గుర్తు చేశారు.
yes
పరిమళ నత్వాన్ని తీసుకొచ్చి రాజ్యసభ ఇచ్చారు మీరు. అదే రిలయన్స్ కంపెనీ రాజశేఖర రెడ్డి గారిని చంపారని చెప్పేసి ఇతను అప్పట్లో కామెంట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అదే రిలయన్స్ కంపెనీ ప్రమోట్ చేసినటువంటి ప్రతినిధికి పరిమళ నత్వానికి రాజ్యసభ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్ట నమ్మాలి అని చెప్పి ఇవన్నీ గుర్తు చేస్తూ మీ మీది ఒక పార్టీ, మీ పార్టీకి ఒక నాయకుడు అని చెప్పి ఒక రకంగా నెక్స్ట్ డైలాగ్ ఏమంటారు కేసీఆర్ గారు, కేసీఆర్ గారి భాషలో బతుకు డాష్ అంటారు, తూ డాష్ బతుకు అంటారు.
ఎస్
ఆ టైప్లో షర్మిల గారు మాట్లాడారు.
ఎస్ సార్, దీని మీద అసలు జగన్మోహన్ రెడ్డి గారు రెస్పాండ్ అసలు ఏమన్నా చూడొచ్చు అంటారా సార్ మనం?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఆయన విమర్శించారు. ఇప్పుడు పులివెందుల ఎలక్షన్ జరిగింది, పులివెందుల ఎలక్షన్ జరిగిన తర్వాత పులివెందుల ఎలక్షన్ గురించి మాట్లాడాలి, నీ పార్టీ గురించి మాట్లాడాలి లేదా ప్రభుత్వం గురించి మాట్లాడాలి.
ఎస్
ఇప్పుడు అక్కడ ఎన్నికలు నిర్వహించింది ఎవరు? ప్రభుత్వమా? కాదు కదా, ఎన్నికల కమిషన్ నిర్వహించింది, రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిర్వహించింది. రాష్ట్ర ఎన్నికల కమిషన్కి ఎవరున్నారు కమిషనర్గా? రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఎవరు? నీలం సాహ్ని గారు.
ఎస్
ఎవరు ఈ నీలం సాహ్ని గారు? ఏరి కోరి ప్రభుత్వ చీఫ్ సెక్రటరీగా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ నుంచి తీసుకొచ్చిన ఆవిడే కదా, ఆవిడని తీసుకొచ్చుకున్నారు కదా.
ఎస్ గతంలో తెచ్చిన ఎస్
పైగా ఆవిడ టెన్యూర్ కూడా ఎక్స్టెండ్ చేశారు కదా. ఆవిడ రిటైర్ అయిన తర్వాత ఆవిడకి రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా పోస్ట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఇప్పుడు ఎన్నికలు నిర్వహించింది ఎవరు?
ఆవిడ
రాష్ట్ర ఎన్నికల కమిషనరే కదా. మరి రాష్ట్ర ఎన్నికల కమిషనర్కి వీళ్ళు పోయి కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేసిన తర్వాత ఏం జరిగింది? రెండు స్థానాల్లో రీపోలింగ్ పెట్టారు పెట్టారు రెండు సెంటర్లో రీపోలింగ్ పెట్టారు కదా.
ఎస్
పరిశీలించిన తర్వాత మరి ప్రభుత్వం కుట్రలు చేసింది, ప్రభుత్వం రిగ్గింగ్ చేసింది, లేదంటే ప్రభుత్వం ఓటర్స్ రానివ్వట్లేదు అని చెప్పి చెప్పారు.
ఎస్
ప్రభుత్వం ఓటర్లు రానివ్వకపోతే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి హేమంత్ రెడ్డి అతని పేరు, అతను కూడా ఓటేజ్ లేదు కదా, మరి ఎందుకు లేదు?
ఎస్
అతను కూడా ఓటుకి దూరంగా ఉన్నారని చెప్పి న్యూస్ వస్తుంది కదా, అతను ఎందుకు లేదు? సో ఓకే, విమర్శించవచ్చు, దాంట్లో ఏమి తప్పు లేదు, అనుమానాలు ఉండొచ్చు, రిగ్గింగ్ జరిగి ఉండొచ్చు ఎక్కడన్నా, లేదంటే దొంగ ఓట్లు ఉండొచ్చు. ఇవన్నీ ఉంటే కనుక ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేయాలి, ఎలక్షన్ కమిషన్ పరిశీలిస్తుంది.
yes
నిజంగా వీళ్ళు చేసేటువంటి ఆరోపణలు నిజమని తేలితే దానికి తగిన చర్యలు వాళ్ళు తీసుకుంటారు.
ఎస్
ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కార్లు వాళ్ళు కొట్టారు కదా.
ఎస్ సార్, అవును.
స్థానిక సంస్థల ఎన్నికల్లో నామినేషన్లో వేసడానికి వచ్చిన వాళ్ళని కర్రలు తీసుకొని కొట్టి తరిమి కొట్టారు కదా. ఆ రోజున తిరుపతిలో, చిత్తూరు జిల్లాలో జరిగింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రా తమిళనాడు నుంచి బస్సులతోటి కూలీలను తీసుకొచ్చి ఓట్లు వేయించారు కదా. ఇవన్నీ చూశారు కదా. సో ఇప్పుడు మీరు ఎందుకు మాట్లాడతారు ఇలా? అసలు మీరు పులివెందుల్లో మీరు నిలబడి ఓటు వేయించుకునే పరిస్థితులు మీరు ఎందుకున్నారు అని అడుగుతున్నారు షర్మిల గారు.
ఎస్
అంటే మీరు ఓటేసుకునే పరిస్థితులు లేరు అని అంటే మీకు గ్రౌండ్ పోయింది, మీ Next పులివెందుల్లో మళ్ళీ మీరు ఎమ్మెల్యే కూడా గెలిచే పరిస్థితి లేదు అని చెప్పి ఆవిడ డిమాండ్ చేస్తున్నారు.
Yes.
ఇప్పుడు రాజీనామా చేయమంటారు, రాజీనామా చేసి నీ సత్తా ఏందో నిరూపించండి అని చెప్పి రేపో మాపో ఆవిడ డిమాండ్ చేసే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు అయితే డిమాండ్ చేయలేదు, కానీ పులివెందుల్లో మీ గ్రౌండ్ కదిలిపోయింది అని చెప్పి ఆవిడ చెప్తున్నారు.
Yes.
ఈ ఆవిడ రియాక్ట్ కావడానికి కారణం ఏంటి? కాంగ్రెస్ కూడా కామ్ ఉందని చెప్పి కాంగ్రెస్ మీద నెపాన్ని మోపుతున్నారు. ఎందుకు? కాంగ్రెస్ తోటి జట్టు కట్టాలనే ప్రయత్నం ఏదో ఉన్నట్టుంది జగన్మోహన్ రెడ్డి గారికి రాబోయేటువంటి ఎన్నికల్లో.
Yes.
సో కాంగ్రెస్ పార్టీ కూడా కామ్గా ఉందనగానే షర్మిల గారు రియాక్ట్ అయ్యారు. షర్మిల గారు రియాక్ట్ అయ్యి మీరు ఏం చేశారు, ఆంధ్రప్రదేశ్ని మీరు ఏం చేసి చేయదలుచుకున్నారు, ఏం చేశారు మీరు?
Yes.
ప్రత్యేకంగా బేసిక్గా రాజశేఖర రెడ్డి గారు బీజేపీకి యాంటీ, బీజేపీని మతతత్వ పార్టీ కింద భావిస్తూ ఉంటారు.
Yes.
మరి రాజశేఖర రెడ్డి గారి బొమ్మ పెట్టుకుని రాజశేఖర రెడ్డి గారి వారసునిగా మీరు ఉంటున్నారు కదా, మీరు బీజేపీ తోటి మీరు ఎందుకు మిలాఖత్ అయ్యారు, బీజేపీ తోటి కలిసి ఎందుకు నడుస్తున్నారు అనేటువంటి ప్రశ్నని ఆవిడ సంధిస్తున్నారు.
ఓకే.
సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్థానం రాజకీయంగా పులివెందుల్లో ముగిసింది అనేటువంటి విషయాన్ని ఆవిడ చెప్పారు. ఇప్పటికైనా బీజేపీ నుంచి బయటికి రా రమ్మని చెప్పి చెబుతున్నారు. బీజేపీ నుంచి బయటకు వచ్చి పోరాడు, నిజమైనటువంటి పోరాటం చెయ్యి, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఉన్నటువంటి వాళ్ళని వెనకేసుకుని తిరుగుతున్నారనే కామెంట్స్ ఆవిడ చేశారు.
Okay. Okay.
So కాబట్టి ఆవిడ ఇప్పుడు ఓట్లు చోరీ అనే దాని మీద కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో అది ఓట్ల చోరీ మీద మాట్లాడుతున్నారు. మరి ఓట్ల చోరీ జరిగినప్పుడు మీరు rahul gandhi గారితో కలిసి మీరు కూడా రావాలి కదా అక్కడ ధర్నాలకి, ఎందుకు రావట్లేదు?
Yes.
అంటే పులివెందుల్లో జరిగితేనే ఓట్ల చోరీ, మిగతా చోట్ల జరిగినప్పుడు కాదా? రెండు వేల పంతొమ్మిదిలో మీరు గెలిచినప్పుడు ఓట్ల చోరీ లేదు, ఇప్పుడుందా అనేటువంటి ప్రశ్నని సంధిస్తున్నారు Sharmila గారు.
Yes.
క్లియర్గా ఆవిడ చెప్తున్నారు, పులివెందుల గ్రౌండ్ కదిలిపోయింది, జగన్మోహన్ రెడ్డికి ఇక పులివెందుల అనేది ఉండదు, ఆడ గెలవలేరు నెక్స్ట్ ఎలక్షన్లో అనేటువంటి ఈక్వేషన్ని షర్మిల గారు చెప్తున్నారు. మరి ఆ ఈక్వేషన్ ఆవిడే భవిష్యత్తులో చెప్తారేమో, ఏ ఈక్వేషన్ ప్రకారం చెప్తున్నారో పులివెందుల బై ఎలక్షన్లో ఈక్వేషన్ పెట్టి ఆవిడ ప్రస్తుతానికైతే చెప్తున్నారు.
Okay.
సో కాబట్టి ఓటు చోరీ గురించి మాట్లాడటానికి లేదు జగన్మోహన్ రెడ్డి గారని ఆవిడ ఇప్పుడు డైరెక్ట్గా వాళ్ళ అన్న మీదనే ధ్వజమెత్తూ ఉన్నారు.
Yes sir. Okay sir.